అమ్మవారి గుడికి స్టార్టింగ్ మెట్లు ఇలా ఎక్కాలి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళాలి పైకి. ఉంటాయి ఒక 200-500 స్టెప్స్ ఇలా ఉంటాయి. కానీ గుడి మాత్రం చాలా బాగుంటుందంట, మనకు కూడా తెలీదు, వెళ్ళి చూద్దాం. vijayawada లో ఫస్ట్ వెలిసిన అమ్మవారి గుడికి మేము వచ్చాము. ఆ అమ్మవారు ఫస్ట్ ఇక్కడ వెలిసారంట, నాకు కూడా తెలీదు. నేను vijayawada లో ఉండి 7 years అవుతుంది ఉన్నాను, కానీ ఒక్కసారి కూడా రాలేదు ఈ గుడికి. సరే వచ్చాను కదా ఫస్ట్ టైం అని చెప్పి మీకు చూపిద్దాము అని చెప్పి మీకు కూడా షేర్ చేస్తున్నాను. రండి ఫ్రెండ్స్, ఇది స్టార్టింగ్ అంటే నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, కొంచెం గుడిలో పనులు అవుతున్నాయి. ఫస్ట్ అవతారం ఫస్ట్ వెలిసిన అమ్మవారి గుడికి వచ్చాం ఫ్రెండ్స్ vijayawada లో. మీరు కూడా చూద్దరు రండి. మేము మా ఫ్యామిలీతో వచ్చాం, అమ్మాయి బర్త్డే అని. నేను, మా మరదలు, మా ఇద్దరు పిల్లలు, ఇంకోండి నా అమ్మాయి బర్త్డే.
మా కర్రాడు ఈ పాప మార్నింగే బ్లడ్ టెస్ట్.
అమ్మవారి రెండో అవతారం గాయత్రి మాత చూడండి ఫ్రెండ్స్.
అలా చిన్న ఇప్పుడు వెళ్దాం పైకి.
అలా అవతారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడో అవతారం అన్నపూర్ణాదేవి. పైన వస్తాను పద. మూడో అవతారం ఉన్నాయి కదా, నాలుగో అవతారం అది సరస్వతి కదా. భలే ఉంది వ్యూ చూడండి,
జూమ్ చేయండి.
vijayawada view.
ఆ రెడ్ కలర్ PVP mall మనకు ప్రకాశం బ్యారేజ్ కూడా కనిపిస్తుంది, చూపించు, జూమ్ చేయి. వివంత హోటల్ మనది ఏ ఏరియాలోనే ఉండాలి.
దండి.
ఇది కదా గుంటూరు వెళ్ళే తాడేపల్లి బ్రిడ్జ్.
వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మి ఐదో అవతారం శ్రీ మహాలక్ష్మి.
నేను వీళ్ళు వస్తారని కూర్చున్నా, లేకపోతే వెళ్ళిపోయేవాడిని. బలాలు వేస్తారేమో ఎక్కడ. వాళ్ళు కుర్రోళ్ళు దించారులే, మొట్టమొదటి 60,000 అడుగుతున్నారు రెండు బలాలకి.
ఐదు ఆరు అవతారం, ఐదు అవతారాలు కదా. సరస్వతిది దండే.
కిందకి చూడండి అన్నీ కిందకి చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి.
అలసిపోయాను. గుడి నడవలేక నడవలేక అలసిపోయి కూర్చుని పోయిందండి మా మరదలు. చూడండి,
చెమటలు కారుతున్నాయండి.
మా అమ్మాయికి ఉన్న ఎనర్జీ కూడా మా మరదలకు లేదు. మా అమ్మాయి ఫాస్ట్గా నడుస్తుంది ఇంకా. ఏడో అవతారం రేణుకమ్మ. ఏంటమా?
కిందకి దించు చేయకు.
మా ఆయన మా పాప చూడండి నాకన్నా ముందు వెళ్ళిపోతున్నారు. దుర్గా భవానీ మాత అవతారం. ఆ వెనుకున్న వాళ్ళకి కూడా తీయ పాపం, వెనుకున్న వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. పాపం పాపం మా వెనుకున్న వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి. పాపం మా అమ్మాయి నడవలేక కూర్చుని పోయింది ఫ్రెండ్స్. కాళ్ళు నొప్పి వస్తున్నాయి అంటే ఎత్తుకోమంటుంది, మేమేమో ఎత్తుకోవట్లేదు. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయని కూర్చున్నాం ఫ్రెండ్స్. మహిషాసుర మర్దిని అవతారం. రాజరాజేశ్వరి మాత. దా.
అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసాం. లాస్ట్ అమ్మవారి అవతారం చూపిస్తాను రండి. పడ్డాడు ఇది వీడియో. అయ్యో మా అబ్బాయి పడి. ఫస్ట్ అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోతున్నాం. అక్కడ ఫోన్ అలో చేస్తారో లేదో తెలీదు వీడియో తీయడానికి. మీకు అది చూపించగలను, చూపించలేకపోవచ్చు. సో రండి. మా మరదలు వాళ్ళు ఎక్కినప్పటి నుండి వాటర్ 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 అనేసి అంటున్నారు. పైకి వచ్చి రాగానే అంగండి వాటర్కి వెళ్ళిపోయారు.
నేను తాగుతా వాటర్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఉన్న కూల్ వాటర్ ఎవరైనా వచ్చినట్లయితే ఇక్కడ తాగండి.
అంతే.
ముఖ్య గమనిక తాగించు.
స్టార్టింగ్ మనం పైకి ఎక్కగానే ఆంజనేయ స్వామి, అక్కడ పక్కనే వాటర్ తాగడానికి. ఇంకోండి మా మరదలుని మా అమ్మాయి తాగుతున్నారు. అంటే నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, కొంచెం గుడిలో పనులు గట్రా చేస్తున్నారు. రండి. రండి. మొత్తం వ్యూ
ఇక్కడ వస్తుంది అన్నయ్య. దిగడం ఈజీ, దిగిపోవచ్చు.
గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను vijayawada లో ఉండి 7 years అవుతుంది కానీ ఒకసారి కూడా రాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా గుడి చూడడం.
పదండి లోపల.
లేదు.
మహాగౌర్యై నమః ఓం చండికాయ నమః ఓం సర్వజ్ఞానాయ నమః ఓం సర్వలోకేశాయ నమః ఓం సర్వకర్మఫలప్రదాయ నమః ఓం సర్వతీర్థమయాయ నమః
కదలకన్నయ్య.
ఓకేనా?
పుణ్యాయ నమః ఓం దేవయోనే నమః ఓం అయోర్యాయ నమః ఓం భూమిజాయ నమః ఓం నిర్గుణాయ నమః ఓం ఆధారకర్ణే నమః ఓం అనీశ్వర్యే నమః ఓం నిరహంకారాయ నమః ఓం.
ఫైనలీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫోన్ లోపలికి not allowed, అందుకే మీకు అమ్మవారిని చూపించలేకపోయాను. దర్శనం అయిపోయింది కదా, ప్రసాదాలు తిందాం.